ఎనీ లైన్ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇలా 500 ఏళ్ల కిందటనే వాళ్ళు ఈ టెక్నిక్ ఉపయోగించినారు. దాన్ని మనం ఎడ్జ్ 2 ఇంచెస్ టచ్ అవుతుంది. ఇది టచ్ అయితేనే టోటల్ హాల్ కదులుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ పిల్లర్ పైన అడ్డడ్డం ఉంది చూడండి, ఈ పక్క తిరిగింది, మళ్ళీ అది చూడండి ఆ పక్క తిరిగి జాయింట్ అయిపోయింది. అప్పుడు భయపడ్డారు వాళ్ళు. టోటల్ హాల్కి ఇది కీ పిల్లర్. ఇది కనుక పూర్తి కూర్చుంటే బిల్డింగ్ పడిపోతుంది. అట్లా సెట్ చేశారు. ఇప్పుడు మనం ఖర్చు తీసి చూపిస్తాను చూడండి. పట్టుకోండి సార్, నువ్వే పట్టుకోండి. వద్దులేండి వద్దులేండి మేడం, నేను ఇట్లా చూపిస్తాను కదా క్లియర్గా. ఇప్పుడు చూడండి మేడం,
అమ్మా వెనక్కి కొంచెం.
ఇంకొంచెం వెనక్కి పోండి అమ్మా.
ఇట్లా తీసుకుని ఇప్పుడు చూడండి మేడం, ఇక్కడ రాలే, 2 ఇంచెస్ రాలేదు మేడం. 2 ఇంచెస్ టచ్ అయ్యి అది బ్రిటిష్ వాళ్ళు కదిలించడం వల్ల టచ్ అయ్యింది. 98% ఈరోజు హ్యాంగింగ్ ఉంది, 2% కూర్చోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.